రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది appaji Dairy Farm. Appaji dairy ఫామ్కి నేరుగా ప్రకాశం జిల్లా నుంచి ఒక రైతు వచ్చి, అదే రమణ గారు వచ్చి ప్రకాశం జిల్లా నుంచి గిద్దలూరు నుంచి రమణ గారు వచ్చి మన దగ్గర 5 పాడిగేలు తీసుకున్నారు. ఆయనకి మనం రీజనబుల్ రేట్లో మనం ఇచ్చాం. నేరుగా మన dairy Farm వచ్చాడు కాబట్టి రీజనబుల్ రేట్లు ఇచ్చాం. ఈయనకి ఇక్కడ ఆంధ్ర rajamandry వచ్చి 2 రోజులు ఉన్నాడు, 2 పూటలు పాలు చూసుకున్నాడు. ఒకసారి ఈ రమణ గారు ఏ రేట్లో తీసుకున్నాడో, ఏ ధరలో తీసుకున్నాడో ఒకసారి రైతు మాట్లాడేద్దాం. నమస్తే అన్న, ఏ ఊరన్నా మీది?
సరే. గిద్దలూరు దగ్గర కంభం, ప్రకాశం జిల్లా.
గిద్దలూరు దగ్గర ఖమ్మం, ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లా నుంచి వచ్చారండి రమణ గారు. మన appaji Dairy Farm దగ్గర 5 గేదెలు తీసుకున్నారు. ఏ రేట్లో తీసుకున్నావు అన్న?
1,25,000 ఒక్కొక్క గేద.
ఒక్కొక్క గేదె 1,25,000.
1,25,000.
ఎన్ని గేదెలు తీసుకున్నావు?
5.
5 గేదెలు తీసుకున్నావు. 5 పాడి గేదెలు కదా.
5 పాడి గేదెలే.
పాలు చూసుకున్నావా?
పాలు చూసుకున్నా.
ఎన్ని పూటలు చూసుకున్నావు?
రెండు పూట్ల పాలు చూసుకున్నా.
అన్నీ బాగున్నాయి కదా.
అన్నీ బాగానే ఉన్నాయి.
మనకి మధ్యవర్తులుగా ఎవరు లేరు కదా, నేరుగా వచ్చావు కాబట్టి.
ఎవరు లేరు. డైరీ వచ్చేసాను.
గిద్దలూరు నుంచి రమణరెడ్డి గారు మన దగ్గరకు వచ్చారు. మన appaji Dairy Farm కి 5 పాడిగేలు ఇచ్చాం. 2 పూటలు పాలు తీసుకున్నారు. మీకు 5 కూడా వరుసగా ప్యూర్ ముర్రాలు తీసుకున్నారు.
లైన్
ఒక బన్నీ గేదె కదా, అందులోని ఒక బన్నీ గేదె, 4 ముర్రా గేదెలు ఇచ్చాను.
ఒకటి పని మూర
రీజనబుల్ రేట్లో ఇచ్చాను. ఇప్పుడు 5 కూడా కాసేపు ఉన్నాక లోడ్ చేసి ఈయనకి అప్పచెప్పేస్తాను. చూసుకోండి, 2 పూటలు 3 పూటలు పాలు తీసుకున్నారు. రమణరెడ్డి గారు వచ్చి 5 గేదెలు మన appaji Dairy Farm తీసుకున్నారు.
రమణారెడ్డి కాదు.
రమణారెడ్డి. మరి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ appaji. మనది appaji Dairy Farm అండి. మరి మా దగ్గర గేదెల రేట్ల విషయానికి వస్తే 70,000 నుండి 1,20,000 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 70 నుంచి 1,20,000 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 70,000కి గేదె ఉంది, 80,000కు ఉంది, 90,000కు ఉంది, 1,00,000, 1,10,000, 1,20,000, 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి రోజు మీద 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర 30 నుంచి 50 గేదెలు మా ఫామ్లో, appaji Dairy Farm లో 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు మరి ఉంటాయి. ఈ నెంబర్ 1 ముర్రా గేదెల్ని మరి చాలామంది అడుగుతూ ఉన్నారు, మా అన్న ఈ మన వాతావరణానికి అలవాటు పడతాయా అలవాటు పడవని చాలామంది అడుగుతున్నారు. ఇది 2 నెలలు 3 నెలలు ఉన్నాయి మన హర్యానా కర్నూలు నుంచి తీసుకొచ్చి ఒక 8 నెలలు 7 నెలలు ఇక్కడ లీజ్ పర్పస్కి ఇచ్చి ప్రతి రైతుకు కూడా ఇబ్బంది లేకుండా అలవాటు చేస్తాం. నెలకి 3,000 చొప్పున లీజుకి ఇచ్చి ఆ గేదెల్ని తయారు చేసి 10 రోజుల్లో డెలివరీ అవుతుందనగా మన appaji Dairy Farm కి సేల్ పర్పస్కి ఒక 50 బర్రెలను పెడతాం. మీకు ఎంత దూరమన్నా ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, 3 గేదెల నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది మనం ఇస్తాము. మరి పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుంచి 16 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మన appaji Dairy Farm కి నేరుగా రండి. ఎటువంటి మధ్యవర్తులు మన ఫామ్లో ఎవరు ఉండరు. మీరు మేమే డైరెక్ట్గా మాట్లాడుకుంటాం. మీరు 100 రూపాయలతో బేరం చేసుకోండి. ఉదయం చూసుకోండి, సాయంకాలం చూసుకోండి, మన రోజు కూడా చూసుకోండి. మీరు చూసుకున్న 3 పూట్ల పాలు చూసుకున్నాకే బేరం చేసుకోండి. తర్వాత మరి గేదె విషయానికి వస్తే సూడి గేదెకి మనం 15 రోజులు 20 రోజులు కూడా గుడ్లమ్మాయికి కానీ రొమ్ముకి కానీ పూర్తి గ్యారంటీ ఇస్తాను, రిప్లేస్మెంట్ అనేది చేస్తాను. బర్రె 10 గేదెల్ని మీరు తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. 3 గేదెలు తీసుకెళ్ళినా 5 గేదెలు తీసుకెళ్ళినా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఒక మనిషి మా వ్యక్తి ఒక మనిషి వచ్చి మీ బర్రెలు మీ ఇంటికి లోడ్ చేసిన దాకా కూడా నాది పూర్తి గ్యారంటీ తీసుకుంటాను. మీకు ఎన్ని గేదెలు కావాలంటే అన్ని గేదెలు మన appaji Dairy Farm లో నేరుగా రండి. బర్రె మీద 20,000 తగ్గించిస్తాను. 80 నుంచి 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్ర గేదెలు కావాల్సి వస్తే మన appaji Dairy Farm కి నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. బర్రె మీద 20,000 తగ్గించిస్తాను. మీకు టైటిల్ మీద నా నంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేస్తాను.
సో ఫ్రెండ్స్ విన్నారు కదండి, మనకు బ్రదర్ కన్నాటి appaji మనకు ఆంధ్ర నుంచి బ్రదర్ వచ్చేసి ఒకరు ప్రకాశం జిల్లా నుంచి కొన్ని 5 గేదెలు అనేటివి కొన్నారు. అలాగే ఆయన కూడా ఆయన వర్షన్లో చెప్పాల్సింది మొత్తం చెప్పారు. సో ఈ డైరీకి మనం లైవ్లో వెళ్ళి తీసున్నాం. సో డైరీ ఆయన నిలబడుకొని ఉండే డైరీనే. సో మంచి గేదెలు, హెవీ సైజ్ ముర్రా గేదెలు, క్వాలిటీ గేదెలు అనేటివి ఉంటాయి. సో ధరలు కూడా రీజన్గా ఆయన చెప్పినట్టుగా 70,000 కాడి నుంచి స్టార్ట్ అవుతాయండి. 70,000కు గేదె ఉంది, 1,25,000కు గేదె ఉంది. సో ఆయన దగ్గరికి మీరు వెళ్ళారంటే ట్రాన్స్పోర్ట్ అనేది పూర్తిగా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారండి. ఇప్పుడు 5 గేదెలు కొన్నారు ఆయన. సో దానికి ఎటువంటి ఛార్జ్ లేదు. మీకు ఇక్కడ బండి లోడ్ చేసి దించేదాకా ఏం ఖర్చులు వచ్చినా ఆయనే చూసుకునేసి ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. మీరు 20 కిలోమీటర్ల దూరంలో గేదె అనుకున్నా కానీ దాన్ని ఆటోకి వేసుకోవాలంటే 500-1000 రూపాయలు అవుతుంది. ఇక్కడ మీకు 500 కిలోమీటర్లు వచ్చినా 600 కిలోమీటర్లు వచ్చినా ట్రాన్స్పోర్ట్ అనేది టోటల్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంది. సో 1, 2 కొంటే మీరు 100 రూపాయలు అయ్యే దగ్గర 50 రూపాయలు ఖర్చు అవుతుంది. 3 నుంచి 10 గేదెలు కనుక కొంటే మీకు 0, అంటే ఫ్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అనమాట, అలా పంపిస్తారు. సో పాల విషయానికి వస్తే మీరు అక్కడ ఉండండి, 1కి 2 పూట్లు పాలు పిండండి, 3 పూట్లైనా మీరు పాలు చూసుకున్న తర్వాతే బేరం చేయండి అనేది బ్రదర్ లెక్క. సో డైరీ అంటేనే 99% పాల మీదనే డిపెండ్ అయ్యేసి గేదెలు కొనడం కానీ డైరీ చేస్తూ ఉంటారు. ఈ దూడలు, ఎరువులు ఇవన్నీ వేరే విషయాలు. డైరీ అంటే 99% ఆలోచన వచ్చేది పాలే. ఆ పాలు అనేది మీరు 1కి 2 పూట్లు అక్కడ నిలబడి పాలు చెక్ చేయండి. మేము 10 చెప్తున్నాం, 16 చెప్తున్నాం, పాలు చూపించిన తర్వాతే మీరు బేరం చేయండి అనేసి బ్రదర్ మరీ మరీ క్లీన్గా చెప్తున్నారండి. సో మీరు ఏ రోజు వెళ్ళినా కానీ డైరీలోకి ఒక 30 గేదెలు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. నిక్రంగా 30 గేదెలు అనేటివి అక్కడ డైరీలో ఉంటాయి. మీరు వెళ్ళి చూసుకోవచ్చు. మీకు డౌట్ ఉంటే మీరు ఫస్ట్గానే వీడియో కాల్ చేయండి, ఎలాంటి గేదెలు ఉన్నాయో చూపించండి అని అనేసి చెప్పండి, మీకు చూపిస్తారని. అక్కడికి వెళ్ళిన తర్వాత బేరాల విషయంలో మాత్రం మీరే సొంతంగా బేరం చేయండి. ఆయన 1,00,000 చెప్తే మీరు 50,000కు అడగొచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. మీరిద్దరే మాట్లాడుకుంటే బాగుంటుంది. సో బేరం అనేది ఎప్పుడంటే మేము 10 చెప్తున్నామా 16 చెప్తున్నామా పాలు, ఆ 12, 16 లీటర్లు మనం చూపించిన తర్వాతే బేరం చేయండి ఒకటి.
సో పాలు అనేది 100% గ్యారంటీ మీద ఇస్తాననే మాట ఒకటి. సో రెండోది వచ్చేసి ఏంటంటే మీకు సూడి గేదెలు తీసుకుంటే మీరు సో 10 గేదెలు తీసుకునే వాళ్ళు అన్ని పాలు ఇచ్చేటివే తీసుకోరు, తీసుకోకూడదు కూడా అలాగా. సో మీరు మిగతా సూడి గేదెలు కొంటారు కాబట్టి సూడి గేదెలకు వచ్చేసి గుడ్లమాయ ప్రాబ్లం వస్తుందా లేదా అనేసి మనం చెప్పలేం. ఇన్ కేస్ అలాంటిది కనుక వచ్చిందంటే దాన్ని రీప్లేస్మెంట్, ఆ గేదెను అనేది మార్చేసి వేరే గేదె ఇస్తాననేసి బ్రదర్ చెప్పినారు. సో ఈ రెండు అయితే గ్యారంటీ మీద చెప్పినారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వస్తుంది. సో మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళేసి గేదెను చూసుకున్నారు, మీకు నచ్చాయి, మధ్యలో ఎవరు లేకుండా ఆయన 1,00,000 చెప్తే మీరు 25,000 అడగండి. ఈ రకంగా మీరు ఇద్దరే బేరం చేసుకోవడం వల్ల సో గేదె మీద మీకు 10 నుంచి 20 వేలు నికరంగా తగ్గించిస్తాను బయట మార్కెట్ కంటే కూడా అనేసి బ్రదర్ మనకు ఇంకో విషయం కూడా చెప్పినారు. సో కొత్తగా Dairy Farm పెట్టుకోవాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. మీరు rajamandry దగ్గరికి వెళ్ళేసి ఆయన కాల్ చేస్తే ఆయనే వచ్చి రిసీవ్ చేసుకుంటారు, మీకు దగ్గరుండి తీసుకుని పోతారు. సో ఆయన దగ్గర ఉండే గేదెలన్నీ చూపిస్తారండి, మీకు చూడొచ్చు. మీకు నచ్చితే బేరం అనేది చేయండి, నచ్చకపోతే ఇబ్బందే లేదని అనేసి క్లీన్గా మెన్షన్ చేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. కన్నాటి appaji బ్రదర్ పేరు వచ్చేసి. ఈరోజు మన బ్రదర్ ఒక 5 గేదెలు కొన్నారు, పూర్తిగా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. పాలు అనేది 2 పూట్లు 2 రోజులు ఉన్నారు ఆయన. సో 2 పూట్లు అనేది పాలు చూసుకునేసి ఆయనకు నా 5 కూడా పాడి గేదెలే కొన్నాననేసి చెప్పారు ఆయన. సో 2 పూట్లు పాలు చూసినాక ఆయనకు నచ్చినాకే గేదెలు అనేటివి కొనడం జరిగింది. ఈ రకంగా మీరు అనుభవం ఉన్న వాళ్ళని తీసుకొని వెళ్ళండి, గేదెల్ని చూడండి, ఎన్ని పాలు వస్తున్నాయో చెక్ చేసుకోండి. దాని తర్వాత అనేది మీరు బేరాలు చేయండి. మీరు వచ్చారు గేదెని బేరం చేయాలా బలవంతం అనేది ఇక్కడ ఏం ఉండదు. సో బయట రాష్ట్రాల్లో ఆ సంగతి ఉంటుంది. వచ్చారు గేదెలు చూసారు, త్వరగా 1 లక్ష తీసి పెట్టేయండి చేతిలో, ఇలాంటివి ఉంటాయి. ఇది మన ఆంధ్రాకు అలవాటు పడి ఉండే గేదెలు. మనకు బేరం అనేది కూడా మీరు 1కి 3 పూట్లు పాలు చూసుకున్న తర్వాత చేయండి అనేసి. ఇంకొకటి మిగతా అన్ని గ్యారంటీ మీద ఇస్తున్నారు, అంతకంటే గ్యారంటీగా ఎవరు ఇవ్వలేరు. సో ట్రాన్స్పోర్ట్ కలిసి వస్తుంది, గేదె మీద ఒక 10-20 వేలు తగ్గుతున్నాయి బయట వాళ్ళతో పోల్చుకుంటే. పాల విషయంలో మీరు 1కి 3 పూట్లు అక్కడ నిలబడేసి పాలు పిండిన తర్వాతే బేరం చేయండి అంటున్నారు. ఉదయం ఒకసారి చూడండి, సాయంత్రం ఒకసారి చూడండి. మళ్ళీ మరుసటి రోజు మీరు బండికి ఎత్తుకునేటప్పుడు మీకు ఓపిక ఉంటే పాలు తీసుకునేసి బళ్ళకు అనేటివి ఎక్కించుకోండి. సో నెంబర్స్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, టైటిల్ దగ్గర ఉన్నాయి, ఆ నెంబర్స్కి కాల్ చేయండి. మంచి ధరలకు చాలా మంచి ముర్రా గేదెలు అనేటివి మీకు కన్నాటి appaji Dairy Farm లో అనేటివి దొరుకుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయవచ్చు. Thank you.